కృపయు సమాధానమును మనకు తోడయుండి నడిపించునుగాక. నేటి ధ్యాన భాగము పరమగీతము 2వ అధ్యాయము మొదటి వచనం. నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను, లోయలలో పుట్టు పద్మం వంటి దానను. ప్రభు తన పరిశుద్ధ లేఖను మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, పరమగీతము అనగా పరసంబంధమైనటువంటిది అనే మాటను మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. లౌకిక సంబంధమైన దృష్టితో ఈ పరమగీతమును చూడడానికి కానీ, చదవటానికి కానీ, వినడానికి కానీ వీల్లేదు. దీనిలో ఉన్నటువంటి ఆత్మీయ అర్థాలను బట్టి మాత్రమే మనం ఈ లేఖనాన్ని మనం అర్థం చేసుకోవాలి. లేకపోతే వారికి కేవలము శరీర సంబంధమైన సంగతులు మాత్రమే కనబడతాయి. ఎందుకనగా ఆత్మకును శరీర సంబంధమైన కార్యాలకును విరుద్ధమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి సంగతులను శరీర సంబంధి కనుగొనలేడు, వాటిని గ్రహించలేడు. ఇది వాక్యానుసారంగా ఉన్నటువంటి మాటలు. కాబట్టి పరమగీతము అనగా పరలోక సంబంధమైనవి లేక అలౌకికమైనవి లేక దేవుని కొరకైన ఆత్మీయ సంగతులు అనే సంగతిని ముందుగా మనము గ్రహించాలి. ఇక్కడ నేను అనేటువంటి మాట సంఘానికి సాదృశ్యంగా మనం చూస్తాం. ఇక్కడ స్త్రీ రూపంలో చెప్పబడినటువంటి మాట ఒక సంఘము షారోను పొలములో పూసేటువంటి పుష్పం వలె అనగా పరిమళభరితమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని వాక్యం మనకు తెలియజేస్తుంది. అలాగే లోయలో పుట్టు పద్మం వంటి దానను అనగా పద్మము అనేది క్రింద బురద నేలలో నుండి అది బయటికి వస్తుంది. బయటికి వచ్చిన తర్వాత దాని వేర్లు బురదలో ఉంటాయి, కానీ దాని పువ్వులో లేకపోతే దాని యొక్క అంతిమములో అవి పరిమళాన్ని కలిగి ఉంటాయి. అలాగనే మన ఆత్మీయ జీవితం కూడా ఈ లోక మాలిన్యము అంటక, ఈ లోక మాలిన్యములో ఇదిగో ఈ లోకంలో ఉన్నటువంటి మనము ప్రభువు కొరకే పరిమళించేటువంటి వారికి ఉండాలని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఇంటర్నేషనల్ Women's day. ఈ సందర్భంలో ప్రతి స్త్రీ కూడా, ప్రతి సంఘములో ఉన్నటువంటి ప్రతి విశ్వాసి అయినటువంటి స్త్రీ కూడా ప్రభువు కొరకై పరిమళించేటువంటి షారోను పుష్పం వలె ఉండాలని, లోయలో పుట్టేటువంటి పద్మం వలె ఉండాలని నేను ఆశిస్తున్నాను. యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరకు ఎవరైతే వచ్చారో వారు పరిమళించారు, ప్రభు కొరకై ఫలించారు, ప్రభు యొక్క సాక్షులుగా ఉన్నారు. లోయలో పుట్టు పద్మం వంటి దానను అనగా పాప జీవితం నుండి విడుదల చేయబడినటువంటి జీవితానికి ఇది సాదృశ్యంగా ఉంది. మగ్దలేనే మరియ 7 దయ్యాలు పట్టినప్పుడు ప్రభు ఆమెను విడుదల చేశాడు. ఆ తర్వాత ఆమె జీవితకాలం ప్రభు యొక్క సేవలో ఆమె కొనసాగినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. అలాగనే ఒక దినాన పాపములో పట్టబడినటువంటి స్త్రీని యేసు ప్రభు వారు క్షమించి ఆమెను విడిచిపెట్టినప్పుడు ఆమె తన జీవితకాలం ప్రభు యొక్క సాక్షిగా జీవిస్తూ వచ్చింది. అమ్మా, ఇక పాపము చేయకము, ప్రభు చెప్పిన ఆజ్ఞను బట్టి ఆమె ఆ క్షమాపణకు గుర్తుగా తన జీవితకాలం ప్రభువును సేవిస్తూ వచ్చింది. ఎలాగునా మరి మన ప్రియ సహోదరి సహోదరులందరూ కూడా ఇదిగో షారోను పొలంలో ఉన్నటువంటి పుష్పము వలెను, లోయలో పుట్టేటువంటి పద్మముల వలెను ఈ లోకంలో ప్రభు యొక్క సాక్షులుగా ఉండాలని నేను ప్రేమతో ఆహ్వానిస్తూ కోరుతున్నాను. మన ఆత్మీయ జీవితము పరిమళమైనటువంటి జీవితంతో ఉండినట్లుగా క్రీస్తు యేసునందు మీరు వృద్ధి చెందాలని నేను దీవిస్తూ ఈ చిన్న మాటలను నేను ముగిస్తున్నాను. ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. గతంలో మా ప్రభా మేము లోకంలో బురదలో ఉన్నాం. అయితే మా ప్రభా ఆశ్చర్యకరమైన మీ వెలుగులోనికి పిలిచారు, మీ సిలువ రక్తంతో కడిగారు, పవిత్రపరిచారు. ప్రభా ఇప్పుడైతే షారోను పొలంలో ఉన్నటువంటి పుష్పం వలె మా ప్రభా లోయలో పుట్టేటువంటి పద్మం వలె ప్రభావ మమ్మల్ని చేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. మా ఆత్మీయ జీవితం అంతా కూడా సుగంధ పరిమళమైన జీవితంతో ప్రభావ మీరు నింపినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ మీకందరికీ తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Hyderabad. Wish you all happy Women's Day. God bless you one and all.